వారం పది రోజుల నుంచి మే పదమూడున జరిగేటువంటి ఎంపీ ఎలక్షన్స్ కోసానికి కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా మొదటగా చెప్పాల్సింది, ఈ పార్లమెంటు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి మరి యువరాజుగా మేము పిలుస్తాం కాబట్టి వారు రాహుల్ గాంధీ గారు ఎర్రవెల్లిలో గద్వాల కాన్స్టిట్యున్సీలో ఐదు నాడు మరి పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. అంతకు పూర్వమే ఇక్కడ నాగర్ కర్నూలులో గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసేసి సక్సెస్ఫుల్గా నాగర్ కర్నూలులో ఇక్కడ ఇటు సైడ్ ఉన్నటువంటివి, ఈ కొనకున్నటువంటి అచ్చంపేట, కల్వకుర్తి, వనపర్తి, నాగర్ కర్నూలులో ఎక్కువ జనాలు వచ్చి సభను సక్సెస్ చేసినారు. అదేవిధంగా మరి అక్కడి నుంచి చాలా ఎక్కువగా భారీగా వస్తారు. వాస్తవానికి చెప్పాలంటే గద్వాలు, కొల్లాపూరు, వనపర్తి, అలంపూరు నుంచి ఎక్కువగా వస్తారు. మరి రెండు రోజుల క్రితమే గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మీడియా సమావేశం కూడా ఏర్పరిచి చెప్పడం కూడా జరిగినది. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు, మరి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఎర్రవెల్లిలో జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి కోసం జరిగేటువంటి బహిరంగ సభకు రావాల్సిందిగా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ శ్రేణులకు నేను పిలుపునిస్తాను.